ఏంటి నమశివాయ?
ఆ, ఓకే,
అందరికీ నమశివాయ. అయ్యా నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
నమస్కారం. ఆ, మహావీర్ మహావీర్ అయితే కానీ నేను ఇప్పుడు ఎందుకంటే ఇది అంటే పిల్లల దృష్టిలో వాళ్ళు అసలు లైఫ్ని ఎట్లా, what is what, వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారు, మన పర్సెప్షన్ అంటే మన దృష్టికోణం ఎట్లా ఉంటుంది, వాళ్ళ దృష్టికోణం ఎట్లా ఉంటుంది అన్న దానికోసం ఈ వీడియో. మహావీర్, నిన్ను నీకు
నేనే
నిన్ను కొన్ని అడుగుతా కానీ చెప్తావా? ఆ? చెప్పు. ఏంటంటే ఆ, నువ్వంటే ఏంటిది మహావీర్?
నేనంటే మహావీర్.
మహావీర్ అంటే
మహావీర్ అంటే నా పేరు. ఇది చిన్న పిల్లగాడని
ఆ, చిన్నపిల్లగాడ. మరి నువ్వు నీ లైఫ్ అంటే ఏంటిది మహావీర్? నీకు లైఫ్ అంటే ఏంటిదో తెలుసా? లేకుంటే లైఫ్
తెలుసు.
ఏంటిది?
లైఫ్ అంటే చెట్లు,
నేచర్ అంటే?
నేచర్ అంటే కూరగాయలు పండిస్తాయి కదా, అదే చెట్లు.
ఉమ్, ఉమ్. నీకేమనిపిస్తుంది మహావీర్?
కూరగాయలకి నీళ్ళు పోయాలనిపిస్తుంది, ఇంకా చెట్లకి నీళ్ళు పోయాలనిపిస్తుంది.
ఆ, ఇంకా ఎందుకు ఎందుకు
రోజు పోతా, ఎందుకంటే అవి పోయకపోతే చచ్చిపోతాయి, అందుకే పోస్తున్నా.
నీకేం నీకు ఎట్లా ఉంటే మంచిగా ఉంటది మహావీర్?
నాకు చెట్లుంటే చిన్నప్పుడు ఫుల్ చెట్లు ఉన్నాయి, అప్పుడేమో నచ్చింది, ఇప్పుడేమో నచ్చలేదు. ఎందుకంటే అప్పుడున్న చెట్లన్నీ అప్పుడున్న చెట్లన్నీ పాడిన అప్పుడు
ఏ నేచర్ ఎప్పుడు ఒకే విధంగా. నువ్వు చిన్నప్పుడు మంచిగా ఉన్నావు, చిన్నప్పుడు ముద్దుగా ఉన్నావు. మరి నువ్వు పెద్ద అయిన తర్వాత పెద్ద అయిన తర్వాత పెద్దగా అయినావు. అట్లా నేచర్ ఎప్పుడు ఒకే తీరుగా ఉండదు కదా మహావీర్.
నువ్వెందుకు నరికేసినావు?
నేనా నేను ఇప్పుడు నేను నరికేయలే, అవన్నీ ఎండిపోయినాయి. ఎండిపోయిన వాటిని కొన్ని తీసేసిన. మనోళ్ళు అమ్మ నాయనమ్మ వాళ్ళు వాళ్ళు పండగ చేయాలి, కొంచెం ఇక్కడ వంటలు చేయాలి, అది ఇది అంటే కొన్ని తీసేసిన. అట్లా
ఓహో,
అట్లా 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 మహావీర్.
చిన్నప్పుడు ఎందుకు తీసినావు?
ఉం?
చిన్నప్పుడు ఎందుకు తీసేసినావు? నా చిన్నప్పుడు
నీ చిన్నప్పుడు నేనేం తీసేయలే, కొన్ని అడ్డం వస్తే తీ- ఇప్పుడు నువ్వు నీకు ఓ నువ్వు బట్టలు వేసుకుంటావుగా, కటింగ్ పెరిగితే కట్ చేసుకుంటావుగా కొంత. అట్లా మన సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అట్లా చేయాలన్నమాట. అట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది, కంఫర్ట్.
చేయడానికి
ఇప్పుడు నువ్వు చెప్పు, అసలు నీకు ఎట్లా ఉంటే మంచిగా ఉంటుంది మహావీర్?
ఎట్లా ఉంటే మనం మబ్బుల పైన ఉంటే మంచిగా ఉంటుంది, మబ్బుల పైన నడిస్తే మంచిగా ఉంటది.
మబ్బుల పైన నడిస్తే మంచిగా ఉంటుంది. మరి మబ్బులు ఎట్లా నడుస్తావు? మబ్బులు
మనం అన్ని మనం ఎక్కి పోదాము.
విమానం ఎక్కిపోదామా? ఆ, ఇంకా ఇంకా మహావీర్, నీకు నీకు స్కూల్కి పోవాలని ఉందా లేదా? అసలు స్కూల్ అంటే ఏంటిది? ఎందుకు స్కూల్ ఎందుకు మహావీర్?
ఎందుకు పర్లేదు అంటే స్కూల్లో పిల్లలు దయాలు వేసి వేసుకుంటారు, నేను భయపడతా.
ఆ,
అందుకు నేను పోవట్లేదు.
ఉమ్. <laughs> అది కాదు, నీకు మంచిగా అనిపిస్తుందా? నీకు ఎట్లా ఉండాలనిపిస్తుంది?
నాకు చెట్టు ఎక్కాలనిపిస్తుంది.
చెట్లు ఎక్కాలనిపిస్తుందా? ఇంకా?
చెట్ల మీద మెట్లు ఉండాలనిపిస్తుంది.
ఉమ్,
మెట్లు ఎక్కి పైకి పోయి పైకి పోయి మబ్బుల పైన మెట్లు ఉండాలనిపిస్తుంది. మబ్బుల పై పైకి పోయి పైకి పోయి పోయి మబ్బుల మీద ఆ మెట్లు దిగి మబ్బుల మీద ఆ మబ్బుల మీద నిలబడాలని ఉంటది.
ఉమ్, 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 ఉమ్. <laughs> నీకా?
ఆ
ఆహాహాహా. ఇంకా ఇంకా ఏమన్నా అనిపిస్తుందా మహావీర్? చెప్పు, అసలు నువ్వేమనుకుంటావు జీవితం అంటే ఏంటి చెప్పు.
జీవితం అంటే డబ్బులు ఫుల్ వస్తాయి.
ఇంకా?
ఇంకా మునక్కాయలు అంటే ఫుల్ వస్తాయి.
ఉమ్, ఇంకా?
ఇంకా కూర వండితే భక్షాలు వస్తాయి.
ఆ, ఆ, ఆ. ఇంకా అంటే ఇప్పుడు నీకు మంచిగా ఉండాలనిపిస్తుంది అన్నావు కదా, ఎట్లా ఉంటే మంచిగా ఉంటది?
ఎట్లుంటే మంచిగా ఉంటదంటే నేను నేను చెట్టు ఎక్కగలగాలి, నేను చెట్టు ఎక్కగలగాలి, చెట్టు ఎక్కి కిందకి దిగగాలి అని అన్న అనేది అనేది ఉంటది డాడీ.
ఉమ్, ఉమ్. మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. ఆ, ఆ, ఇంకా?
ఇంకా నాకు చెట్టు ఎక్కి అక్కడ కొమ్మ ఉంది కదా, దాని మీద నిలబడాలనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
నేను చిన్న చిన్న చీమ అంత అవ్వాలనిపిస్తుంది. చిన్న చీమ అయ్యి నేను నేను అక్కడికి అక్కడికి పోయి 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 అక్కడ కొమ్మ మీద నిలబడతా, అలా చేస్తాను.
అట్లా అనిపిస్తుందా నీకు? ఇంకా? ఇంకా
ఇంకా నేను నిన్ను తల మీద చిన్నగా పేను లాగయ్యి నీ తల మీద పోవాలనిపిస్తుంది.
దాన్ని ముట్టుకోకాకు మహావీర్, అట్లా ముట్టుకోకాకు.
ఎందుకు
ఉమ్. ఇంకా ఆ, ఇంకేమన్నా నువ్వు చెప్తావా మహావీర్? ఏంటి, ఏమి ఏమేమి ఎట్లా ఏంది అనేది చెప్పు.
చెప్పుతాను దాది. నిన్ను
నీకు చనిపోవటం అంటే ఏంటిదో తెలుసా? ఉమ్? ఏంటిది?
ఏంటంటే
ఆ, అదే హ? చనిపోతే ఏమవుతుంది చనిపోయిన తర్వాత?
కండ్లే తెరవరు, కండ్లే తెరవరు,
ఆ? కళ్ళే తెరవరా? కళ్ళు తెరవకుంటే ఏమైంది? తర్వాత తెరుస్తారా? తర్వాత తెరుస్తారా?
తెరవరు. మంట పెడితే తెరుస్తారు,
ఏం మంట పెడితే, మంట పెట్టినా నువ్వు చూసినావు కదా చాలా మందిని చనిపోయిన తర్వాత మంట పెడుతుంటాయి, కాల్ చేస్తుంటాయి, వాళ్ళు కూడా తెరవలేదుగా.
తెరవకపోతే వాళ్ళ మీద బూడిద.
బూడిద అవుతారు ఆ లాస్ట్కి. బూడిద అవుతారు అంతే. మ- చచ్చిపోవటం అంటే ఇప్పుడు మంచిగున్నప్పుడు మంచిగా ఉంటాం, చచ్చిపోయిన తర్వాత అట్లా కాల్ చేస్తారు. ఇప్పుడు ఈ ఎండుటాకులు ఉన్నాయిగా, ఇవి ఉన్నాయిగా మహావీర్, ఆ? ఇవి ఇవి పచ్చగా పైన పైన చూస్తే ఎంత పచ్చగా ఉన్నాయి అంటే అవి చనిపోయిన తర్వాత ఇట్లా ఎండుటాకులు లాగా అయిపోతాయి, ఎండి కింద రాలిపోతాయి. మనం కూడా ఆ, చిన్నప్పుడు చిన్నగా ఉంటాం, పెద్దగా అవుతాం, పెద్దగా అయితే ముసలోళ్ళు అయిన తర్వాత చచ్చిపోతాం. అట్లా.
నేను ముసలో నవ్వక బుద్ధి కావట్లేదు నేను.
ఉం? నీకు ముసలో నవ్వబుద్ధి కావట్లేదా? ఎందుకు
ఎందుకంటే నేను చచ్చిపోతా కదా, చచ్చిపోబుద్ధి కావట్లేదు.
చచ్చిపోబుద్ధి కావట్లేదా? ఏ ఏం చచ్చిపోవు అంటే చచ్చిపోతామని ఏం కాదు, మనం ఎప్పుడు బతికుండొచ్చు, మంచిగా ఇట్లనే ఉండొచ్చు, ఇట్లనే కూడా ఉండొచ్చు న్యాచురల్గా ఉంటే.
నేను పెద్ద కావాలని లేదు, అది చిన్న కావాలని ఉంది, ఇలానే ఉండాలని ఉంది.
ఎందుకు ఎందుకు
నేను పెద్ద కావాలని ఉండలేదు, ఎందుకంటే పెద్ద ఉంటే చాలు మోసి ఇల్లు కట్టుకుంటా, చాలా చాలా ఇల్లు కట్టుకుంటూ ఇల్లు కట్టుకుంటూ ఇల్లు కట్టుకున్నాను అనుకో, ఓ ఓ ఓ ఓ నాకు ఇబ్బంది అయింది, ఎందుకంటే అక్కడ నాకు కూలర్ కూడా ఉండదు, అందుకే నేను ఇబ్బంది అయింది, అందుకే చిన్నగా ఉంటా, చిన్న ఇల్లు కట్టుకుంటా.
ఎందుకు పెద్దగా అయితే ఏమైంది? ఎందుకు? ఉమ్, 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 ఉమ్. <laughs> పెద్ద అయితే ఎ- ఎప్పుడు ఇట్లనే ఉంటావా మరి? మరి నువ్వు చిన్నప్పుడు చిన్నగా ఉన్నావు, ఇప్పుడు కొంచెం పెద్దగా అయినావుగా. అట్లా ఎవరైనా ఇప్పుడు చిన్న పిల్లులు ఉన్నాయి మన ఇంట్లో, చిన్న పిల్లులు బుల్లి బుల్లి పిల్లులు ఉన్నాయిగా, అవి వెంటనే పెద్దగాలే కొన్ని రోజుల తర్వాత.
బుద్ధగైన బుద్ధ పిల్లగారు
ఉమ్. ఇంకా ఏంటి మహావీర్ చెప్పు.
నా అల్లాడిపోతున్నాయి, నా పేగులు ఆకలిస్తుంది.
ఆకలి అవుతుందా? <laughs> తిందువులే. ఇంకా అమ్మ వంట చేస్తుంది, తిందాం. తిన్న తర్వాత మంచిగా, ఓకేనా?
కొబ్బరి కొబ్బరి మాట తినడం మర్చిపోయావు.
అన్నం తిన్న తర్వాత అన్నం తిన్న తర్వాత కొబ్బరి తిందాం. ఆ కొబ్బరి బొండ అది అది లోపల ఉంటుందిగా, అది అన్నం తిన్న తర్వాత తీసుకొని తిందాం, ఓకేనా?
ఓకే,
ఉమ్? ఉమ్,
కొబ్బరి తాండవం, కొబ్బరి తాండవం అంటున్నా.
ఉమ్, ఉమ్. ఇంకేమన్నా చెప్తావా మహావీర్? ఇదేనా నీకు జీవితం అంటే ఏంటిది మహావీర్?
జీవితం అంటే ఫుల్ ఆకులు ఏరుకొని వాన వాన వర్షాల ఇది.
ఉ, ఉ. ఆ, అట్లానా? ఆహా. ఇంకా ఇంకా
ఇంకా ఏంటి అవి చచ్చిపోలేదు, కింద పడ్డాయి.
ఉమ్, ఉమ్. ఏమో ఏమో ఎండక ముందే కోతులు ఎక్కి వాటిని ఎగిరి దూకే వరకు ఎండక ముందే ఇట్లా అయిపోయింది, కింద పడి చచ్చిపోయింది. అంటే కొంతమంది ముసలోళ్ళు కాకముందే చచ్చిపోతారు అట్లా.
అమ్మోయ్, కోతులను ఎలా కొట్టాలి అసలు?
ఉమ్. అవును, ఎల్లగొట్టినాం. ఎల్లగొట్టినా ఈ పోట్లే. ఆ మన జైన్ గార్డెన్ మొత్తం కొ- చాలా డిస్టర్బ్ డిస్టర్బ్ చేసినాయి కోతులన్నీ.
డిస్టర్బ్ చేసే దయ్యాల లాగా దయ్యాల ఉండేటట్టు ఇక్కడ భయంకరమైన చెట్ల మీద ఇది భయంకరమైన కార్డులు కార్డులు పెట్టి కోతులు భయపడిపోతాయి.
ఏమో కానీ నువ్వు
ఇంకా ఇంకా మన కాడికి కూడా రావు.
ఎందుకు కొండముచ్చుని తీసుకొస్తే కోతులు పోతాయి. ఆ ఉన్నాయి, అది ఎందుకు తీసుకు
కొండ ముచ్చుని తీసుకుపోతే కోతులు పోతాయా?
ఇప్పుడు జేజమ్మోళ్ళ ఇంటికాడ కొండముచ్చు లేదు, ఆ కొండముచ్చుని తీసుకురాగానే ఆ కోతులన్నీ పోలే. అట్లా అట్లా.
అందం వచ్చింది.
ఏమో కానీ నువ్వు ఊక దయ్యాలు దయ్యాలు అంటున్నావు, దయ్యాలంటే ఏంటిది?
మా మామయ్య దయ్యాలు చూపిస్తుండు, దయ్యం బొమ్మలు చూపిస్తున్నా, అందుకే భయపడుతున్నా.
ఏ, భయం ఎందుకే నీకు? నీకు తెలుసుగా దయ్యాలు. దయ్యాలంటే ఏంటిది, దేవుడు అంటే ఏంటో చెప్పు. ఉమ్,
దయ్యాలు అంటే నిజంగానే వస్తాయి.
ఉమ్, దేవుడు అంటే
దేవుడు అంటే దయ్యాలను చంపేసి కాపాడతాడు.
ఎవరు చెప్పారు ఇవన్నీ నీకు?
మా తాతయ్య చెప్పిండు.
ఏ తాతయ్య?
మా తాతయ్య పెద్ద దయ్య.
పెద్ద చెప్పినవాడు. ఆహా, నీకు తెలుసుగా మరి దయ్యాలు దేవుడు ఉంటాయా ఉండవా నిజంగా?
ఉంటాయి ఉంటాయి, రాత్రి పూట వస్తాయి.
ఉమ్? ఉంటాయా? ఏహే ఏముండవు మహావీర్, దయ్యాలు ఉండవు, దేవుడు ఉండవు. మనం భయపడితేనే దయ్యం. మనం మనం భయపడకుంటే ఏమి లేదు. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి? నువ్వు చూసినావా దయ్యాలను ఎప్పుడన్నా?
మా మామయ్య చూపించిన సెల్లులో భయపడుతున్నా.
ఏ సెల్లులో అవన్నీ బొమ్మలు, బొమ్మలు అవన్నీ వేస్ట్, అదంతా బొమ్మలు. సెల్లులో బొమ్మలు బయటకు వస్తాయి ఎప్పుడన్నా?
సెల్లులో బొమ్మలు చూపించిండు.
ఉట్టియే ఈ బొమ్మలు, ఉట్టియే బొమ్మలు అవి. అట్లా మనం భయపడితే మనం మనం భయమే మన దయ్యం. అట్లా భయపడుకుంటుంటే ఏది ఉండదు.
నువ్వు చుట్టూ పెట్టుకుంటే దయ్యం పెట్టుకోపో,
ఉం?
చుట్టు మీద పెట్టుకుంటే దయ్యం పెట్టుకోపో.
ఏ అంతా ఉట్టిదే మహావీర్. దయ్యాలు దేవుడు ఇవన్నీ ఏమి ఉండవు తెలుసా నీకు?
ఏంటి?
తెలుసుగా, ఉట్టిదే అదంతా. భయపెట్టడానికి అట్లా చేస్తారు అనమాట. అట్లా భయప అట్లా చెప్తే భయపడతారు కదా, చెప్పిన మాట వింటారు అట్లా. అందుకోసమనే అట్లా దయ్యాలని దేవుడని అట్లా పెడతారు మహావీర్.
ఓహో
అర్థమైందా? ఉమ్. సెల్లులో చూసే అంత నిజమే కాదు.
చూడాలి రో మన మా అన్నయ్య మా అన్నయ్య
ఉమ్. మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. ఆ. ఉమ్. ఉమ్.
డాడీ, మా అన్నయ్య లోకి అన్నయ్య, మా అన్నయ్య లోకి అన్నయ్య.
ఉమ్. ఉమ్.
ఆ నేను బయట చాలాసేపు పిల్లలు పోయినంత సేపు ఆడుకుంటుంటే లోని అన్నయ్య ఆడుకోవద్దురా దయ్యాలు వస్తాయి, ఈ దయ్యాలు వస్తాయి రేణు కాక అన్నాడు, దయ్యాలు వస్తాయి మీ ఇంటి పోనంగానే భయపడ్డా.
ఉమ్. అట్లా ఉట్టిదే అవి దయ్యాలు ఏం కాదు. దయ్యాలు ఉంటే దేవుడు కూడా ఉండుగా మరి అట్లా అనుకుంటే. దయ్యాలని నుంచి కాపాడేందుకు దేవుడు కూడా ఉండదు. కానీ దేవుడు లేడు, దయ్యం లేదు, అంతా ఉట్టిదే మన భయం. అట్లా మనం భయపడుకుంటే, ఇప్పుడు నేను భయపడట్లేదుగా, నా కాడికి నేనేం భయపడ, దయ్యాలు ఉండవు ఏముండవు. నేను నైట్ చీకట్లో ఎక్కడ ఏటన్నా పోతాగా నేను అట్లా. నువ్వు నువ్వు కూడా భయపడుకుంటే ఏముండదు అట్లా అట్లా. ఓకేనా?
అయ్యో దెయ్యం చూడాలి.
ఆ? ఉమ్, అట్లా.
కోతలను పోవడానికి మన ఇంట్లో చింపాంజీ లేదనుకో, కోతలను భయపెట్టడానికి చింపాంజీ
చింపాంజీ కాదు, కొండముచ్చు.
కొండముచ్చు ఫోటోలు పెద్దగా అగా అగ చెట్టు మీద పెట్టాలి, మన చెట్ల మీదంతా పెట్టాలి.
ఉమ్. అవి ఫోటోలు పెడితే ఉండవు, ఫోటోలు పెడితే భయపడవు. నిజమైన కొండముచ్చు. ఇప్పుడు నీకు సెల్లులో దయ్యాల గురించి దేవుళ్ళ గురించి చెప్తే నువ్వేమన్నా బ- ఆ ఇది అవుతుందా? అది నిజంగానే వస్తేనే చూస్తే నమ్ముతాయి అవి. ఉట్టినే ఆ దయ్యాలు దేవుడు కూడా ఉట్టిదే. ఆ బొమ్మ ఫోటోలు పెడితే ఉట్టినే ఆడికి తెలుస్తాయి కోతులు, ఏ ఇదంతా ఉట్టిదే ఫోటోలు అని చించేస్తాయి అట్లా.
చించేస్తాయా చించేస్తాయా రాయి లాగా అందులో రాయి పెట్టిన అనుకో, రాయి ఎంత గట్టిగా ఉందనుకో ఇరగొట్టలేదు కదా.
ఉమ్, ఉమ్. అవి బొమ్మలు చూస్తే భయపడవు. నిజంగా కొండ ముచ్చు వచ్చి జేజమ్మోళ్ళ ఇంటి వాళ్ళ ఊర్లో కూడా కోతులన్నీ ఫుల్ పిచ్చి పిచ్చిగా చెట్లన్నిటినీ ఈ పండ్లన్నిటినీ ఖరాబ్ చేస్తుంటే, పాడు చేస్తుంటే కొండముచ్చుని తీసుకొచ్చారు ఆ ఊర్లో.
అయితే నీకు అక్కడ చెప్పుతా డాడీ.
కొండముచ్చుని తీసుకొస్తే ఇంకా కోతులన్నీ రావట్లేదు అట్లా.
చూడు, కొండ కొండ ముచ్చు రోబోట్ తెచ్చి ఇంట్లో వాటికి తెలియకుండా ఉంటే తలుపులేసి చెట్ల మీద గోనిచ్చి బే బే అన అని అనేటట్టు దాన్ని నొక్కాలి ఆ రిమోట్ని.
ఉమ్.
అప్పుడు నిజమైందని భయపడతాయి.
ఉహుం. కొండముచ్చు రోబోట్ కొండముచ్చు తెస్తేనా? రోబోట్ కొండముచ్చు కంటే అసలైన కొండముచ్చే తేవచ్చు. రోబోట్ కొండముచ్చు చాలా కష్టం, అది తయారు చేయాలి చాలా కష్టం. ఆ కొండముచ్చు ఎక్కడన్నా ఉంటే తెస్తే ఆ కొండముచ్చును మన ఇంట్లో జెన్ గార్డెన్ లో ఉందనుకో, ఇంకొక కోతి కూడా రాదు మన ఇంట్లో.
మరి ఎంత రోబోట్ కాకుండా ఉండ మరి
ఓకే, ఏమో కానీ ఇంకా చెప్పు, ఇంకేంటి, ఇంకే ఇంకా నీకు ఏమన్నా చెప్పాలనిపిస్తుందా? ఉం? నీకు ఎట్లా ఉండాలనిపిస్తుంది?
ఎట్లుండాలనిపిస్తుంది అంటే నేను ఒక కుందేలు లాగా ఉండాలనిపిస్తుంది.
ఎట్లా ఉండొద్దు అనిపిస్తుంది?
అట్లా నేను తాబేలాగా తాబేలాగా ఉండాలనిపిస్తుంది.
ఇంకా ము- ఎట్లా ఉండొద్దు అనిపిస్తుంది? నీకు ఎవరంటే ఇష్టం, ఎవరంటే ఇష్టం లేదు చెప్పు.
నాకు కుందేలు అంటే ఇష్టం. కుందేలాగా గెంతుతా కుందేలు లాగా అనిపిస్తుంది.
ఎవరిలాగా ఉండొద్దు అనిపిస్తుంది? ఎవరిలాగా ఉండొద్దు అనిపిస్తుంది?
నాకు ఎవరిలాగా ఉండొద్దు అనిపిస్తుంది అంటే నిచ్చెన ఎక్కే వాళ్ళు వద్దనిపిస్తుంది. నాకు నాకు ఇల్లు కట్టే వాళ్ళు కాకుండా నేను నేను ఆకుల మీద ఉంది, ఆకుల మీద ఇల్లు కట్టుకుంటే బాగుంది అనిపిస్తుంది.
ఇగో ఇదండి పిల్లలది, వాళ్ళ పర్సెప్షన్ మొత్తం వేరే ఉంటుంది. వాళ్ళకి అసలు వాళ్ళు ఎప్పుడు ప్రజెంట్లో ఉంటారు, ప్రజెంట్లో ఉంటారు అంతే. మనమే వాళ్ళని మన కండిషనింగ్ మన వీటితోటి మనం చేస్తుంటాం, కానీ వాళ్ళకి అసలు ఏది ఉండదు. వాళ్ళు మైండ్ ఉంటేనే కదా మన వాళ్ళు ఎప్పుడు ప్రజెంట్లో ఉంటారు. అట్లా అట్లా వాళ్ళకి వాళ్ళని అట్లా డిస్టర్బ్ చేయకుండా వాటర్ తాగేస్తా, తాగిరా ఆగు ఇది తీసి పెడతా.
డాడీ ఆటలు తాగొత్తా.
వాళ్ళని అట్లా డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ సెన్సిటివిటీని, ఆ ఆ సున్నితత్వాన్ని, ఆ అమాయకత్వాన్ని కాపాడుకుంటే చాలు. ఇక ఆ అంతకు మించింది ఏమి లేదు. వాళ్ళలో భయం నింపి, ఒత్తిడి నింపి, ప్రెజర్ గురి చేసి, వాళ్ళని కొట్టి తిట్టి భయపెట్టి ఇది చేసినాం అనుకో, వాళ్ళు వాళ్ళలో బై డిఫాల్ట్గానే పిల్లలలో చాలా ఉంటుంది. చాలా ఏది వృధాగా అట్లా ఈ ఎగ్జిస్టెన్స్, ఈ నేచర్, ప్రకృతి అనేది ఊరికే అట్లా దేన్ని ఇది చే- దేని ఉద్దేశం, దేని పరమార్థం దానికి ఇన్బిల్ట్గా పెట్టే ఉంటుంది. అది దానికి మనం సహాయపడాలి, కానీ మనం వాటి మీద ఏది రుద్దొద్దు, ఒక గైడ్ లాగా ఉండాలి. అంతేగాని మనము వాళ్ళ మొత్తం రుద్దొద్దు మనదంతా. ఆ ఎడ్యుకేషన్ పేరుతో, పేరెంటింగ్ పేరుతో, కాంపిటీషన్ పేరుతో, కంపారిజన్ పేరుతో, జడ్జిమెంట్ పేరుతో. ఇది ఏంటి మహావీర్, తాగావా మహా మంచినీళ్ళు? ఆ, okay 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 Mahavir. ఆ, ఆ, ఓకే, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో చెప్తా.
మమ్మీ అన్నాను.
ఓకే కానీ కూర్చో. ఆ, అది ఓకే కూర్చో మహావీర్. ఆ, తినొచ్చులే కానీ కూర్చో. ఏ ఆగు మహావీర్, ఇగో కూర్చో కూర్చో ఫస్ట్ చెప్తా.
అబ్బా, ఈ ఈ ముక్క ఈ చెట్టు గుచ్చుకుంది నా కాలుకి.
ఏమైంది? ఉమ్. మహావీర్, స్కూల్ అంటే ఏంటి? స్కూల్లో ఏంటి, ఏ- ఎట్లుంటది అనుకుంటున్నావు?
డాడీ నాకు ఫంక్షన్ పోయేటప్పుడు ఇక్కడ దెబ్బ తాకింది.
ఓహో, ఏం కాదులే. ఏ అదేమైంది, ఎప్పుడు దెబ్బలు తగులుతూనే ఉంటాయి, ఏం కాదులే. కానీ స్కూలు గురించి నీకేమన్నా తెలుసా? అంటే స్కూల్ అంటే ఏంటిది అనుకుంటున్నావు అసలు? ఏంటిది అనుకుంటున్నావు?
అందరూ మేడములు ఏబి అంటారు, నాకు ఏబి రాదు, అది ఈ ఆ ఈ అంట.
ఉమ్, ఉమ్. <laughs>
నాకేమో ఏబిసిడీలు రావు, ఈ ఆ అంట.
ఏబిసిడీలు అవి కాదు. ఇప్పుడు మనకి ఇవన్నీ ఇక్కడ ఎట్లుంటున్నావో అక్కడ స్కూల్ కూడా ఇట్లనే ఉంటే ఎంత మంచిగుంటది, బాగుంటది కదా.
స్కూల్ కూడా ఇక్కడ బాగుంటది.
ఇట్లా ఇట్లనే ఉంటే బాగుంటది కదా. అలాగే పోయి అన్ని ఎట్లా ఉండాలనుకుంటున్నావు నువ్వు ఒకవేళ?
ఆ ఇక్కడ స్కూల్ ఉండబుద్ధి అవుతుంది నాకు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఆ ఆ ఆ అందరి ఇల్లు ఉండబుద్ధి అవుతుంది.
ఉమ్,
ఇక్కడ కొండలు ఉండబుద్ధి అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఇక్కడ మన మహేష్ మా ఇలా ఇలా మహేష్ మామ ఇల్లు ఇక్కడ ఉండబుద్ధి అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆ నాకు చెట్లు అన్ని ఇక్కడ ఉండి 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 చెట్లతో ఏనుగులాగా చేయబుద్ధి అవుతుంది, ఏనుగులాగా అవ్వాలంటుంది.
ఉమ్,
చెట్లు ఏనుగులాగా దానికి ఆనుకొని ఏనుగులాగా ఉండాలనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే మహావీర్. అమ్మ. ఉమ్, ఇదే అండి. అంటే వాళ్ళకి ఏది ఉండదు, ప్యూర్ ఒక అద్దం లాగా ఉంటారు అంతే. ఇక వాళ్ళది ఆ అద్దాన్ని మనం, ఆ అద్దంని వాళ్ళ లోపల ఇన్బిల్ట్ గా ఏదైతే ఉందో దాన్ని ఎక్స్ప్లోర్ అయ్యేందుకు, ఆ జీవిత పరమార్థం నెరవేరేందుకు, ఆ ఆ ఎగ్జిస్టెన్స్ ఏదైతే, ఆ సృష్టి ఏదైతే వాళ్ళ వాళ్ళని పుట్టించి ఆ పరమార్థం నెరవేరాలని ఒక ఛాన్స్ ఇచ్చింది ఈ జీవితం రూపంలో, దాన్ని నెరవేర్చే విధంగా మన ఎడ్యుకేషన్, మన ఫ్యామిలీ సిస్టమ్, మన ఏదైనా దానికి అనుగుణంగా అలా ఉంటే అదే స్పిరిచువాలిటీ.
ఓయ్
అది అది ఉపయోగపడుతుంది. కానీ వాళ్ళు ఎంత సాధించి, ఏం చదివి, ఎంత సంపాదించి, ఏది చేసినా కానీ అవన్నీ చూస్తున్నాం కదా లైఫ్లో ఒక్కొక్కరి ఎట్లా ఉంటున్నాయో అట్లా. ఓకేనా మహావీర్? ఇంకా
Daddy rocket.
ఆ, అటు చూడు, బాయ్ చెప్పేసి ఇంకా అందరికి బాయ్ బాయ్ అండి. Thank you, thank you. అంటే దీంట్లో నా ఉద్దేశం ఏంటంటే అసలు వాళ్ళు ఏమనుకుంటారు ఏంటి వాళ్ళ మైండ్లో, వాళ్ళకి అసలు ఇవన్నీ మనం మనదంతా వాళ్ళకి తెలుస్తుందా, మనం చేసేది ఏంటి, వాళ్ళ మనం ఒక ముప్పై నలభై సంవత్సరాల ఆ, వయసుతో వాళ్ళ ఒక మూడు నాలుగేండ్ల ఐదేండ్లని మనం ఎట్లా అర్థం చేసుకుంటాం అనేది, వా మనం కూడా మూడు నాలుగేండ్ల వయసులోకి వెళ్ళి అట్లా ఉంటే అప్పుడు వాళ్ళు అర్థమవుతారు.
Bye. బుల్లి రాకే.
మనం ముప్పై నలభై సంవత్సరాలతోటి వాళ్ళ మూడు నాలుగేళ్ల మైండ్లోకి అన్ని రుద్దొద్దు.
Oh,
అట్లా వాళ్ళు ఎట్లుంటారో మనం కూడా ఆ ఆ స్టేజ్కి వెళ్ళి వాళ్ళని ఏదైనా చేయాలి.
oh, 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 oh.
అంతేగాని ఎడ్యుకేషన్ పేరుతో, ఆ, పెంపకం పేరుతో, కాంపిటీషన్ పేరుతో, కంపారిజన్ పేరుతో వాళ్ళని నాశనం చేయొద్దు. ఆ సున్నితత్వాన్ని, ఆ అమాయకత్వాన్ని, ఆ ఆ ఇన్బిల్ట్గా ఉన్న నేచర్ని అదంతా కూడా మనం కాపాడుకుందాం.
Daddy play పోసుకుంటుంది play play two four
already మొత్తం పెట్టే పంపిస్తుంది ఈ యూనివర్స్, ఆ సృష్టి.
six
దాన్ని ఒక అవకాశం ఇస్తుంది.
seven.
ఆ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళు దేనికోసం అయితే పుట్టిరో ఈ ఇన్కమ్ ఆ కంప్లీట్నెస్ చేసుకోవడానికి మనం ఉపయోగపడాలి, అంతే. Thank you nature, enough for today. ఇది సరదాగా అట్లా వాళ్ళ దృష్టిలో, వాళ్ళ దృష్టికోణంలో ఏమనుకుంటారు, అసలు ఎట్లుంటారు అన్న దానికోసం ఇలా చేశారు. Okay Mahavir, thank you Mahavir, enough for today.